Hi all, welcome back. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక ట్రావెల్ వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మీకు బోర్ కొట్టకుండా ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా నచ్చిద్ది. చాలా మంచి ప్లేసెస్ చూస్తారనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్లేసెస్ అన్నీ. సో ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యాం కదా, సో పిల్లలు కొంచెం ఆ నిద్ర మొత్తం ఇంకా పోలేదు. ఇంకా మేము ఉండే ప్లేస్ నుంచి ఒక 1.5 అవర్ జర్నీ అనమాట. మధ్యలో వెళ్ళేదారిలో ఇట్లా ఒక వ్యూ పాయింట్ ఉంటే అక్కడ ఆగామన్నమాట. సో ఆ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ రోజు ఫుల్ సన్నీగా ఉంది, ఎండ మాత్రం విపరీతంగా ఉందన్నమాట. ఇక్కడ కొంచెం ఎండ ఎక్కువ ఉన్నా అది తట్టుకోలేము, ఎందుకో సంథింగ్ మనకి ఇండియాలో లాగా ఉండదన్నమాట. ఆ ఎండ ఏంటో మంట మంటగా అనిపిస్తుంది అనమాట. అదొక్కటి కొంచెం మైనస్ అనిపించింది. మిగతాదంతా అసలు చాలా బాగుందనమాట. మీరు చూడొచ్చు, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది విజిటింగ్ అయితే. ఆ వ్యూ అయితే చాలా బాగుందనమాట. సో అక్కడ ఒక 15 మినిట్స్ అట్లా స్టే చేసాము. ఆ రోజు వచ్చేసి మేము హాలిడే అనమాట, కెనడా డే. ఆ రోజు హాలిడే ఇచ్చారు. ఇంకా అందరు చాలామంది ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నారనమాట మేము వెళ్ళిన చోట. ఇది ఒక వ్యూ పాయింట్ అని ఇట్లా అందరూ ఆగి కొన్ని పిక్స్, వీడియోస్ అట్లా తీసుకుంటున్నారు. మేమందరం ఒక గ్రూప్ లాగా వెళ్ళామన్నమాట. సో అందరూ ఎక్కువ మంది వెళ్తే మంచిగా ఉంటుంది కదా ఎంజాయ్మెంట్ కూడా, ఒక్కరు వెళ్తే బాగోదు. సో ఇట్లా కొలీగ్స్ అందరు కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ వ్యూ పాయింట్ అవ్వగానే ఇది మెయిన్ ప్లేస్ అనమాట, రాక్ హిల్స్. ఇది వచ్చేసి ఇది అస్సలు ఆసమ్ అంటే ఆసము. నేనేంటంటే ఏదైనా చూడాలనుకుంటే ముందు గూగుల్లో సెర్చ్ చేయను, ఎందుకంటే మనకి ఆ యాంగ్జైటీ మొత్తం ఉండదు కదా, అక్కడ ఏమేమి ఉన్నాయో ముందు తెలిసిపోతాయి. సో నేను అట్లా చూడకుండా వెళ్తాను. సో ఇట్లా ఎంటర్ అవ్వగానే మనకి ఫ్యామిలీకి కాంబో టికెట్స్ ఉంటాయి. మాకు ఫ్యామిలీ అని చెప్పంగానే మా నలుగురికి కలిపి $40 వేశారు. నార్మల్గా అయితే అడల్ట్స్కి $15, చైల్డ్స్కి $9 అనమాట. సో కాంబో ప్యాక్ తీసుకున్నాం. నేను $40 ఏంటి ఇంత కాస్ట్ ఉంది అనుకున్నాను. ఫస్ట్ ఒక 2 వ్యూస్ చూడంగానే, మీరు చూడండి అర్థమవుతుంది. సో ఎంటర్ అవ్వగానే ఇట్లా చిన్నపిల్లలకి పార్క్ లాగా ఉందన్నమాట. అంటే అట్రాక్షన్ అనమాట, పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలి కదా మంచిగా. వ్యూ పాయింట్స్ అంటే వాళ్ళకి అంతగా తెలీదు, దట్టు వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. ఇలా పార్కులు ఇట్లా పెడితే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. సో అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి లైక్ మనకి హోటల్ లాగా అనమాట. ఏమన్నా తినటానికి, మళ్ళీ పక్కనే చిన్న షాపింగ్ ఉంది, మనకి ఏమైనా కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు, అట్లా పెట్టారు. ఇదంతా ఒక సైడు రూట్ అనమాట. ఇంకా మెయిన్ వచ్చేసి ఇది ఫస్ట్ వ్యూ పాయింట్. మేము ఈ ఫస్ట్ వ్యూ పాయింట్ చూడంగానే నేను ఏంటి దీనికోసం $40 తగిలేసామా అనుకున్నాను. నేను ఫుల్ డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఏంటి ఇదంతా మట్టి, అంతా బురద అనమాట. బురద ఏంటి బురద సముద్రం అలా ఉంటుంది కదా, సో అట్లా ఉందన్నమాట. ఏంటి ఇట్లా ఉంది మొత్తము అని. ఓకే చూస్తానికి బాగుంది, కాకపోతే ఈ కొంచెం దానికి $40 స్పెండ్ చేయాలా అనిపించింది. సో అట్లానే చూసి కొంచెం కొన్ని పిక్స్ దిగామన్నమాట. కాకపోతే కొంచెం కొత్తగా అనిపించింది. ఇట్లా మడ్ సీ మనం ఎక్కడా చూడలేదు కదా, అంటే నేనంటే ఫస్ట్ టైం చూడటం మడ్ సీ. అంత మడ్డుగా బురద ఉంటుంది కదా, వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, రియల్గా అయితే మనకి ఎర్ర మట్టి ఉంటుంది కదా, సేమ్ బురద అట్లా ఉందన్నమాట. ఆ బురద వాటర్ మొత్తము ఒక సముద్రంలాగా అట్లా ఉందన్నమాట. అది వచ్చేసి ఫస్ట్ వ్యూ. ఇంకా సర్లే ఇంకా నెక్స్ట్ వ్యూ కూడా చూద్దామని సెకండ్ వ్యూ దగ్గరికి వెళ్ళేసరికి మా బావ వాళ్ళ కొలీగ్స్ అందరూ చూసి వచ్చేస్తున్నారు. అడిగితే ఓకే ఓకే అంతేం లేదు అంటున్నారు. ఇంకా నేనైతే ఫుల్ డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి అసలు ఏం లేదంటున్నారు, దీనికోసం 1.5 అవర్ జర్నీ చేసి ఇంత దూరం రావాల్సి వచ్చింది అని. ఇక్కడ ఏంటంటే డైమండ్ రాక్ చూసారు కదా, ఇక్కడ డ్రోన్ నో డ్రోన్ జోన్ అనమాట. నేను తర్వాత ఇంటికి వచ్చినాక గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా డ్రోన్ వీడియోస్ ఉన్నాయి. మేబీ అవి 4 years 5 years back videos. దాని తర్వాత డ్రోను క్యాన్సిల్ చేసేసారనమాట. చూస్తున్నారా వీళ్ళందరూ కొలీగ్స్ అనమాట, అందరం కలిసి వెళ్ళాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అందరు కలిసి వెళ్ళారని. అది బాగుంటుంది కదా మనకి, ఎవరైనా తోడుగా వెళ్తే కొంచెం భయం లేకుండా ఉంటుంది. ఫస్ట్ టైము తెలియని ప్లేస్కి వెళ్తున్నాము, అందరం కలిసి వెళ్తే బాగుంటుంది. సో ఇట్లా వెళ్ళినాక ఇక్కడ సేమ్ అనమాట, కాకపోతే అది ఒక ప్లేస్లో వ్యూ, ఇది ఇంకో ప్లేస్, ఇంకో సైడ్ నుంచి వ్యూ అనమాట. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైద్ది, నాకు అసలు ఏం నచ్చలేదు, వీటి కోసం ఇంత దూరం ఎందుకు వచ్చామా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కన కొండలు అట్లా కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ వచ్చేసి మనకి ఈగల్స్, అదే గ్రద్దలు, రాబందులు ఉంటాయి కదా, అవి స్టే చేస్తాయి అన్నమాట అక్కడ పిల్లల్ని అట్లా వాటి హౌస్లో ఉంటాయి కదా అట్లా. సరే అని ఇంకో సైడ్ నుంచి చూస్తుంటే అక్కడ మనుషులు కనిపిస్తున్నారు. సో నెక్స్ట్ టైం అటు వెళ్తామేమో అనుకొని కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది అనమాట. సో ఇవన్నీ మేము చూసిన ప్లేసులు. సో ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ లాగా ఉంది. ఆల్మోస్ట్ 1-1.5 కిలోమీటర్ లోపల నడవాలన్నమాట. మొత్తం అడవిలాగుంది.
పిల్లలైతే అసలు ఫుల్ డిసప్పాయింట్ అనమాట, వాళ్ళకి అస్సలు నచ్చలేదు. దీనికోసం ఇంత దూరం వచ్చామా మమ్మీ అన్నారు. మధ్య మధ్యలో మీరు చూడొచ్చు, అక్కడ పక్షుల గూళ్ళు అవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఫైనల్గా 1.5 కిలోమీటర్ నడిచినాక ఫైనల్ డెస్టినేషన్కి వచ్చాము. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఒక హోటల్ లాగా ఉంది. ఈ ఏరియా మళ్ళీ చెప్తాను. ఇది చూస్తున్నారా, ఇవి కొంతమంది అంత దూరం నడవలేరు కదా, వాళ్ళ కోసం వెహికల్స్, వాటికి సపరేట్ ప్రైస్ ఉంటుంది అన్నమాట. ఓ ఇంకా సర్లే అని ఇంకా నెక్స్ట్ ఎక్కడ దాకా వచ్చాం కదా అది కూడా చూద్దాం అన్నట్టు వెళ్ళాము. వెళ్తే ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది. నాకు ఆ వ్యూ పాయింట్ చూడంగానే నాకు అసలు నచ్చలేదు. ఇది చూస్తున్నారా, కిందకి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ ఇక్కడ క్లీన్ చేసుకోవడానికి అట్లా వాటర్ పెట్టారు. అక్కడ వ్యూ పాయింట్ చూడంగానే నాకేం నచ్చలేదు అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అట్లానే ఉంది అనిపించింది. కిందకి మళ్ళీ కిందకి డౌన్కి వెళ్ళాలి. అదేంటంటే ఆల్మోస్ట్ 100 అబోవ్ స్టెప్సే ఉన్నాయి అన్నమాట. మెట్లు, అన్ని మెట్లు దిగి వెళ్ళాలి కిందకి వెళ్ళాలంటే. మా బావకు అదే చెప్తున్నాను, ఇక్కడ కూడా సేమ్ వ్యూ ఉంది, వద్దు రావద్దు అని. చూస్తున్నారా, ఇట్లా కొంచెం కిందకి వెళ్ళంగానే అక్కడ వ్యూ చూస్తే ఇంక అసలు ఆసమ్ అనమాట, అదిరిపోయింది. చూస్తున్నారా మీరే వ్యూని? నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది ఆ వ్యూ అయితే. అందరూ కిందకెళ్ళి భలే అక్కడి నుంచి చూస్తే ఇంకా నేను తమ్నేల్లో పెట్టే కదా మరో ప్రపంచం అని, నాకు ఆ ఫీలింగే వచ్చింది ఇదంతా చూడంగానే. ఇంకా కిందకి దిగంగానే పిల్లలు బ్యాటరీ లో అయిపోయింది అనమాట, వాళ్ళు అసలు మేము నడవలేమని చెప్పేశారు. చూస్తున్నారు, ఇందాక ఆ పైనుంచి వ్యూ చూపించాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. కిందకి రాగానే చిన్నోడు ఇంకా విసిగిచ్చేసాడు అనమాట. అవన్నీ చూడంగానే వాడికి అంతంత ఎత్తు కొండలు చూడంగానే వాడికి భయం వేసి నేను రానని చెప్పాడు. సో నేను వాడికి తోడుగా అక్కడే ఉండి స్మైలీని వాళ్ళ డాడీని వెళ్ళి చూసిరండి అని పంపించాను. కొంచెం సేపు అయినాక వాడు కూడా సరే మనం వెళ్దాం మమ్మీ అని వాడు వచ్చాడు. అసలు వ్యూ అయితే ఆసమ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. కొన్ని థ్రెడ్స్ కట్టారు, అటు నుంచి లోపలికి వెళ్ళకూడదు. కొన్ని కొన్ని సీజన్స్లో not allowed అనమాట. నేను పక్కన సైడ్ పిక్స్ యాడ్ చేశాను కదా, ఇట్లా ఉంటాయి. ఆ టైంలో అలౌ చేయరు, జస్ట్ స్టెప్స్ వరకే వెళ్ళాలి, అక్కడ నుంచి వ్యూ చూడాలి. కావాలనుకుంటే అలా బోటింగ్ వెళ్ళొచ్చు. మేము వెళ్ళింది సమ్మర్లో కాబట్టి అట్లా వాటర్ ఫ్లోటింగ్ ఏం లేదనమాట. చూస్తున్నారా, ఇదంతా మడ్డి అనమాట. నేను ఫస్ట్ చూపించాను కదా, సేమ్ అట్లానే ఉంది. అదంతా పాచి, అది మనకి వాటర్ లేకపోతే ఎట్లా ఉంటుంది, సముద్రంలో మొత్తం పాచి గడ్డి అంతే. వెళ్ళటానికి బాగానే వెళ్ళాము. రివర్స్ వచ్చేటప్పుడే సినిమా కనపడింది, మొత్తం బురద బురద అంటించుకున్నాము.
కానీ ఆ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉందన్నమాట. చూస్తున్నారా, వెళ్ళటానికి వెళ్ళాం కానీ వచ్చేటప్పుడు అయితే ఇంక ఎటు రావాలో తెలియలేదు, మొత్తం ఫుల్ జారిపోతూ ఉంది. ఇంకా ఆ చెప్పులు అట్లా చేత్తో పట్టుకొని నడుచుకుంటూ వచ్చాము. ఇంకా అట్లా కాసేపు మొత్తం స్పెండ్ చేసినాక ఇంకా పైకి వచ్చేసి ఇలా పిల్లలకి మేము కాళ్ళు మంచిగా క్లీన్ చేసుకున్నాము. ఈ వాటర్ ఫెసిలిటీ భలే పెట్టారు, కాకపోతే ఈ వాటర్ మాత్రం బాగా చల్లగా ఉన్నాయి అన్నమాట. మీరు ఫస్ట్లో చూడొచ్చు, కుక్కలు పెట్స్ని కూడా తీసుకొచ్చారు, వాటికి కూడా ఫుల్ బాతింగ్ చేపించారు. అట్లా వచ్చేసినాక ఇక్కడ పక్కన ఒక హోటల్ ఉంది కదా, సో వెళ్ళి కొంచెం డ్రింక్ తాగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. నాకైతే సూపర్ నచ్చింది ఈ వ్లాగ్ వచ్చేసి. మీకు ఎట్లా ఉందో లైక్ చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఎవరైనా చూడాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.